ఒరే ఇంక నువ్వు మానేసి Chandrababu బర్త్డేలేంట్రా బాబు నీకు, ఇంక రా Chandrababu Naidu. ఇప్పుడు చెప్తున్నాను, ఏమే వెళ్ళి ఏదో ఫారిన్ కంట్రీలో నీ బర్త్డే చేసుకుంటున్నావు అంట కదా, ఏందయ్యా నీ పాలన? ఇదేనా నీ పాలన? నిన్ను ప్రశ్నిస్తే ఇష్టానుసారంగా మమ్మల్ని చేస్తావా? ఇయే మా బర్త్డే విషెస్. ఒక క్రిస్టియన్ని చంపించావు నువ్వు, ఒక క్రిస్టియన్ ఫాదర్ని చంపించావు, కేసును తారుమారు చేసావు. ఇప్పుడు దాకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయలేను. నీకు తెలియకుండా అన్నీ జరుగుతాయా? మళ్ళీ నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? 76, 77, 78, ముసలోడివి 80. మళ్ళీ నీకు సిగ్గు లేకుండా ఫారెన్ వెళ్ళి నీకు బర్త్డే నువ్వును. సిగ్గు ఉండాలిరా బాబు, నువ్వు ముఖ్యమంత్రివి. ఇక్కడ ఇక్కడ క్రిస్టియన్ ఫాదర్ చనిపోతే ఏదో క్రిస్టియన్లకి ఏమో తాయిలాల కింద 5, 6, 7 నెలలు పెన్షన్ ఇచ్చేసి చక్కబెట్టేద్దాం అనుకున్నావా? చూసావా జనాల్ని? ఒక పిలుపుకి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా హత్యను నమ్ముతున్నాడు. ఎస్పీలు ఐజీలు సిగ్గుపడండి. నన్ను అరెస్ట్ చేసినందుకు, నన్ను ఇంతసేపు 5 గంటలు కారులో తిప్పినందుకు ఈ ప్రజాస్వామ్యం తలంచుకోవాలి. నాకేమీ అయిపోదు. బాబు, మీ బాబు జైల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి మీ అమ్మ దగ్గరికి నేనే వచ్చానయ్యా నారా లోకేష్ వచ్చి సంఘీభావం చెప్పాను, మంచి బహుమతి ఇచ్చారు నాకు. నీకన్నా జగన్ ప్రభుత్వం 1000 రెట్లు బెటర్లాగా అనిపించింది ఈవేళ. ఇంత హింస ఎప్పుడు పెట్టలేదు నన్ను. ఇష్టానుసారంగా చేస్తారా? సిగ్గుండాలి. మీ బాబుకు ఫోన్ చేసి చెప్పు, ముఖ్యమంత్రి ఇక్కడ ఉండాలి, ఇక్కడ ప్రజల మధ్యన చేసుకోవాలి, ఫారెన్ వెళ్ళి చేసుకోవడం కాదని. ఇదే మా విషయులు, ఒక సెక్యులర్ వాదుల విషయులు ఒక ముఖ్యమంత్రికి. నేను ఏ పార్టీనన్నా సరే విమర్శిస్తాను. ఏ పార్టీని పొగడ్డం అన్నది పెద్దగా నాకు చేతనైన విషయం కాదు. అంశాల ప్రాతిపదిక మీద విమర్శిస్తాను. వ్యక్తిగతంగా ఎప్పుడో కానీ విమర్శించను, వ్యక్తిగతంగా వెళ్ళను. కానీ మొన్న హీట్ ఆఫ్ the moment 5 గంటలు నన్ను కారులో కూర్చోబెట్టి, పాపం మర్యాదగా చూశారు పోలీసులు. 5 గంటలు 3:30 నుంచి 7:30 8 వరకు కారులో తిప్పేటప్పటికి, పోనీ ఎక్కడైనా రాజమండ్రిలోనే తిప్పుతున్నారు.
ఇప్పుడు ఇంటికన్నా వెళ్ళిపోతాం, ఎక్కడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాం, లేదు. దాంతో కొంత నాకు ప్రతిసారి నిమిష నిమిషానికి పైకి మాట్లాడతాను, నాకు చాలా కోపం వచ్చింది. ఆ ఫ్రస్ట్రేషన్లో కింద అంటే పైగా పంతం కొలిది 5 గంటలు కూడా ఒక్క మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. మార్నింగ్ నుంచి కూడా భోజనం చేయలేదు. అంత చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చింది. వాడు దిగేటప్పుడు కూడా కొంత సూలాను. బట్ పోలీసులు నాతో మిస్బిహేవ్ చేయడం కానీ, నాకు అమర్యాదగా మాట్లాడడం కానీ ఏమి చేయలేదు. They perfectly కరెక్ట్గా చేశారు. కానీ ఈ 5 గంటలు తిప్పడం మటుకు కొంచెం నాకు మరి రెండు సార్లు ఎంపీ చేసినోడికి కొంచెం కొంచెం ఉంటుంది కదండి. కాబట్టి ఆ దాని మీద నాకు చాలా కోపం వచ్చేసి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి, ఆ ఫ్రస్ట్రేషన్లో Chandrababu Naidu గారిని కొంచెం నువ్వు నువ్వు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఏకవచనంతో సంబోధించడం, తిట్టడం కూడా జరిగింది. అది నా స్వభావం కాదు ఆ రోజున్న పరిస్థితి. బట్ ప్రవీణ్ పగడాల విషయంలో కానీ, లేకపోతే Chandrababu గారు ఇప్పుడు చేస్తున్న విషయంలో కానీ ఆయన నేనేం సమర్థించను. బట్ నా లాంగ్వేజ్ పట్ల సిగ్గుపడతాను. నేను అలా ఉండకూడదని, అలా అని ఉండకూడదని బాధపడతాను. దానికి అవసరమైతే క్షమాపణలు కూడా చెప్తాను తప్పితే పాలసీల విషయంలో కాంప్రమైజ్ అవను. ప్రవీణ్ పగడాల విషయంలో నా స్టాండ్ కరెక్ట్ అనుకుంటున్నాను, కరెక్టే. అదేవిధంగా Chandrababu పాలసీల విషయంలో కూడా నా స్టాండ్ కరెక్ట్. అవన్నీ కూడా పొరపాట్లు చేస్తూ ఉన్నాను.
ఏం మాట తూలారు సార్ మీరు?
ఏ మాట తూలానో నాకు అర్థం లేదు, కానీ కొంచెం తూలానండి, కొంచెం తూలాను, కొంచెం అసభ్యకరంగా మాట్లాడాను. అది నేను వెంటనే అప్పుడు ఆ హీట్ ఆఫ్ the moment తెలియలేదు, కానీ తర్వాత మళ్ళీ ఒక నెక్స్ట్ డే వీడియో చూసేటప్పటికి నాకే బాధ అనిపించింది. వెంటనే మెసేజ్ పెట్టాను, అంటే కామెంట్ రూపంలో పెట్టింది ఎవరు చూస్తారో లేదు కానీ మీరు ఈవేళ ఎత్తారు కాబట్టి నేను చెప్తాను. Thank you.